Nellore లో అత్యద్భుతంగా అధునాతన టెక్నాలజీతో రూపుదిద్దుకున్న విఆర్ హైస్కూల్ ప్రారంభోత్సవానికి ముస్తాబైంది. సోమవారం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రారంభించేందుకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ అన్ని ఏర్పాట్లు చేపట్టారు. ఈ మేరకు జరుగుతున్న ప్రారంభోత్సవ పనులను తన కుమార్తె శరణితో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ క్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, ముఖ్య నేతలు విఆర్ హైస్కూల్ను పరిశీలించి మంత్రి నారాయణ కమిట్మెంట్ల పట్ల అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1875లో విఆర్ హైస్కూల్ని ప్రారంభించారని, తన విద్యాభ్యాసం ఇక్కడ జరిగిందని గుర్తు చేసుకున్నారు. 150 ఏళ్ల చరిత్ర ఉన్న వీఆర్సీని వైఎస్ఆర్సీపీ మూసేసిందని మండిపడ్డారు. శిథిలావస్థకు చేరిన స్కూల్ని చూసి బాధపడ్డారని, పూర్వ వైభవం కల్పించాలని సంకల్పించారని అన్నారు. ఇందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనుమతి తీసుకున్నారని తెలిపారు. ఎన్సీసీ నారాయణ విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఆధునీకరణ పనులు ప్రారంభించామని చెప్పారు. నా కూతురు శరణి, ఎన్సీసీ సిబ్బంది స్కూల్ని అద్భుతంగా తీర్చిదిద్దారని అభినందించారు.
ఏదైతే Nellore లో విఆర్ కళాశాల 1875లో స్థాపించిన కళాశాల, అయితే గత ప్రభుత్వం ఈ కళాశాలను మూసేసింది. ఈ స్కూల్ ఏదైతే ఉందో ఇదే స్కూల్లో నేను చదివాను. అయితే ఎలక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాను, nellore ప్రజలకి, ఈ స్కూల్ని ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తామని. వెంటనే విద్యాశాఖ మంత్రిని యాక్చువల్గా కలవటం, ఆయనతో మాట్లాడటం జరిగింది. విద్యాశాఖ మంత్రి గారు వెంటనే ఈ స్కూల్కి పర్మిషన్ ఇచ్చారు. టీచింగ్ స్టాఫ్ని కూడా అపాయింట్ చేశారు. అయితే ఈ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంటే అటు మా పిల్లలు, మా కుమార్తె షరణి గారు, సింధు మరియు మా అల్లుళ్ళు వాళ్ళందరితో యాక్చువల్గా మాట్లాడి ఈ స్కూలుని ఎన్సీసీ వాళ్ళని కూడా సపోర్ట్ తీసుకొని వాళ్ళిద్దరిని కలిసి P4 ప్రోగ్రాంలో వాళ్ళిద్దరిని కలిసి చేయమన్నా చాలా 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 చక్కగా చేశారు. ఇంటర్నేషనల్ స్కూల్కి ఏ స్కూల్కి తక్కువ కాకుండా చక్కటి ప్లే గ్రౌండ్ అన్ని అరేంజ్ చేశారు. పిల్లలకు కావాల్సిన ల్యాబ్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, రోబోటిక్ ల్యాబ్ కావచ్చు, music room, dance room, activity room, ప్రతి class room 84 inches interactive board, 84 inches interactive board చక్కగా అరేంజ్ చేశారు. నిజంగా I'm happy. అయితే అడ్మిషన్ సంబంధించి దాదాపు 5,000 మంది అప్లై చేశారు. ఒకే రోజు 1050 మందికి అడ్మిషన్ పూర్తి చేశారు. అది కూడా పేదలు, నిరుపేదలకి. ఎక్కువ మంది తల్లులు ఎవరంటే తండ్రులు లేనివాళ్ళు, తల్లులు లేనివాళ్ళు, లేదా పాసి పని చేసుకునే పిల్లల యొక్క తల్లుల యొక్క పిల్లలకి ఇచ్చాం. వాళ్ళు ఉదయాన్నే పాసి పనికి పోతారు కాబట్టి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి వదలలేరు కాబట్టి వాళ్ళకి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. 10 బస్సులు కూడా యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ పిల్లల తల్లులు ఉదయాన్నే పాస్ పని చేసుకోవడానికి పోతారు ఎక్కువ మంది. అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయమని యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం భోజనం, సాయంకాలం స్నాక్. ఈ పిల్లలకి యూనిఫామ్ కూడా గవర్నమెంట్ ఇచ్చేదాంతో మరో 4 జతలు మా నారాయణ గ్రూప్ పిల్లల్ని యాక్చువల్గా ఇవ్వమని చెప్పాను. అదేవిధంగా పిల్లలకి దగ్గరుండే పెద్ద పిల్లలకి సైకిల్లో వచ్చి ఏర్పాటు చేసి, ఎందుకంటే సైకిల్లో రావటం వల్ల వాళ్ళకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. ఆ సైకిల్ కూడా యాక్చువల్గా మా నారాయణ గ్రూప్ పిల్లల్ని యాక్చువల్గా ఇవ్వమని చెప్పాను. ఈ విధంగా ఇటు నారాయణ గ్రూపు అటు ఎన్సీసీ గ్రూప్ ఇద్దరు కలిసి చాలా చక్కగా తీర్చిదిద్దారు. అయితే ఈ ఒక్క స్కూలే కాదు, డిమాండ్ 5,000 మంది దాకా ఉంది కాబట్టి nellore లో ఉన్న అన్ని స్కూల్స్ని ఖచ్చితంగా ఈ రాబోయే 4 ఏళ్లలో ఇదే స్టాండర్డ్లో తీర్చిదిద్దుతాను రాబోయే 4 ఏళ్లలో. అందుకనే డిఎస్ఆర్ అనే ఒక కన్స్ట్రక్షన్ వాళ్ళు nellore లో పుట్టి పెరిగారు, ఈరోజు హైదరాబాద్ బెంగళూరు చేస్తున్నారు. వాళ్ళని ఒకరోజు ఇక్కడే ఈ ప్లేస్కే పిలిపి చూపించా. వెంటనే మేము కూడా ఒక స్కూల్ చేస్తామని మూలాపేట స్కూల్ తీసుకుని ఆల్రెడీ స్టార్ట్ చేశారు. డిసెంబర్ కల్లా గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ చేస్తాం, ఎక్విప్మెంట్ పూర్తి చేస్తాం అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్, ఆయన కూడా ఇక్కడికి వచ్చి చూశాడు. ఆయన కూడా P4లో స్కూల్ చేస్తానన్నారు. అదేవిధంగా గుంటబడి అంటారు మోడల్ స్కూల్ 40 డివిజన్లో, అదైతే వర్క్ ఆల్రెడీ టేకప్ అయింది. ఇవన్నీ కూడా హై స్కూల్స్ 14 ఉన్నాయి. 14 హై స్కూల్స్ని వచ్చే సంవత్సరం జూన్కి ఇదే విధంగా తీర్చిదిద్ది nellore లో పేదల నిరుపేదలకు అంకితం చేయడం జరుగుతుంది. మిగిలిన స్కూల్ కూడా రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. దీనికి ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రితో నేను చెప్పినప్పుడు వెంటనే వారు స్పందించి వెంటనే చేయమని ఆదేశించి ఈ స్కూల్కి పర్మిషన్ ఇచ్చారు. వెంటనే స్టాఫ్ను అపాయింట్ చేశారు. దానికి nellore ప్రజల తరఫున విద్యాశాఖ మంత్రి అయినటువంటి యువనాయకుడు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారికి నమస్కారాలు. మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము రాష్ట్రంలో ఎవరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మనం అందరం కూడా ఆయనకి పాదాభివందనం చేయాలి. వాళ్ళ పాపకి ఇది నిజంగా కూడా గొప్ప పాప తీసుకున్న నిర్ణయం, చాలా ఆనందకరమైనటువంటి నిర్ణయం. ఈ చిన్న వయసులో ఆమెకి ఇంత గొప్ప స్కూల్ విషయం వచ్చిందంటే మనసులోకి ఆమె చేసిన డెవలప్మెంట్. విఆర్ కాలేజీ మా ప్రపంచంలోనే గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి కాలేజీ. సారు ఇక్కడే విఆర్ కాలేజీలో చదువుకున్నారు కాబట్టి దీని పరిస్థితి దారుణంగా ఉందని తెలిసి దీన్ని అన్ని విధాలా మళ్ళీ మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గొప్ప మనసుతో ఆయన తీసుకున్న నిర్ణయం, ఆయన బిడ్డ దీన్ని అనుసరించి గొప్పగా చేసినటువంటి విషయం అందరూ కూడా దాదాపు 15-20 కోట్లు ఖర్చు పెట్టి మరి ప్రైవేట్ స్కూల్స్ కన్నా మిన్నగా డెవలప్ చేసి చూపించినటువంటి నన్ను అన్ని బిల్డింగ్స్ తిరిగి చూడమని కూడా మరి టీచర్ల నుంచి పంపించారు సారు. నేను తిరిగి చూశాను, నిజంగా కూడా అద్భుతంగా ఉంది. నేను కొన్ని కాలేజెస్ కూడా కట్టించినటువంటి అనుభవం ఉంది. దానికన్నా మిన్నగా ఈరోజు విఆర్ కాలేజీ అంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్స్, పాత రోజుల్లో కట్టినటువంటి బిల్డింగ్లు, గోడలు దాదాపు 3 అడుగులు 4 అడుగులు వెడల్పుతో కట్టినటువంటి గోడలు ఉన్నాయి. వాటిని మరి అలంకరించి తీర్చిదిద్ది మిన్నగా అన్ని స్కూల్స్ కన్నా మిన్నగా ఉండేటట్టు చేసినటువంటి డెవలప్మెంటు అందరం కూడా హర్షించాల్సినంత అవసరం ఉంది. ఈరోజు నారాయణ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం శాశ్వతమైన నిర్ణయం. విఆర్ కాలేజీ వెంకటగిరి రాజా గారు ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ ఈరోజు మన నారాయణ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము, ఆయన బిడ్డ తీసుకున్నటువంటి నిర్ణయము nellore జిల్లాలో శాశ్వతంగా పేరు నిలబడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈరోజు అన్ని విధాల nellore జిల్లాలో ఈ స్కూలు గొప్ప పేరు తెచ్చుకుంటుందని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు ఇక్కడ విఆర్ స్కూల్లో నేను మా నాన్నగారితో వచ్చానండి. విఆర్ స్కూల్ జూన్ 30th నుంచి స్టార్ట్ అయింది. రేపు లోకేష్ గారు వస్తున్నారు ఈ స్కూల్ని ఇనాగ్రేట్ చేయడానికి. గత వారం నుంచి పిల్లలు స్కూల్కి వస్తున్నారు. గత వారం నుంచి స్కూల్ కూడా స్టార్ట్ అయిందండి. స్కూల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా high end infrastructure, high end ఎక్విప్మెంట్తో, మంచి టీచర్ క్వాలిటీ ట్రైనింగ్తో క్లాసెస్ జరుగుతున్నాయి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ఒకటే చెప్పారు, మినిస్టర్ అయితే నేను ఫస్ట్ విఆర్ స్కూల్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని గవర్నమెంట్ స్కూల్ని నేను హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేస్తాను అని. మా నాన్నగారి కల నెరవేరింది. జూన్ 30th నుంచి ఈ స్కూల్ స్టార్ట్ అయిందండి. మీరు ఈ స్కూల్ చూసేటట్టయితే, పిల్లలతో మాట్లాడేటట్టయితే, పేరెంట్స్తో మాట్లాడేటట్టయితే చాలా అంటే చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఒక రోజులోనే 1060 అడ్మిషన్స్ అయిపోయాయండి. ఈరోజు చూసేటట్టయితే కూడా పేరెంట్స్ వస్తున్నారు, స్టూడెంట్స్ వస్తున్నారు. కానీ ప్రతి ఒక్క సెక్షన్ క్యాలిక్యులేట్ చేసి మేము సెక్షన్ స్ట్రెంగ్త్ అనలైజ్ చేస్తే ఇన్ని అడ్మిషన్స్కి రిస్ట్రిక్ట్ చేయాల్సి వచ్చింది. మాకు చాలా బాధగా ఉంది పేరెంట్స్కి నో చెప్తూ ఉంటే. ఈ స్కూల్లో ఫెసిలిటీస్ తీసుకునేటట్టయితే, మీరు స్పోర్ట్స్ గ్రౌండ్ తీసుకునేటట్టయితే హై ఎండ్ స్టేడియంస్లో, ఒక ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఫీలింగ్ వస్తుందో, మనము స్పోర్ట్స్ గ్రౌండ్కి ఎంటర్ అయితే అదే ఫీలింగ్ వస్తుంది. ఓపెన్ జిమ్ అవ్వచ్చు. నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ అనే కాన్సెప్ట్ పెట్టారు. ఈ స్కూల్లో ఓపెన్ జిమ్ ఉంది. అదేవిధంగా కిడ్స్ ఎక్విప్మెంట్ తీసుకునేటట్టయితే ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఏ స్టాండర్డ్ అయితే కిడ్స్ ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉందండి. మీరు గ్రౌండ్ చూసేటట్టయితే పీపీ టైల్స్, ఈపీడిఎం ఫ్లోరింగ్, మేము ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు క్వాలిటీలో. అదేవిధంగా ఈ స్కూల్ కరికులం తీసుకునేటట్టయితే డ్రామా ఉంది, డాన్స్ ఉంది, ఆర్ట్ రూమ్ ఉంది. ఆర్ట్ అనే స్పెషల్గా మేము ఆర్ట్ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాం. STEAM based learning, science, technology, engineering, mathematics and art.
ఇంటర్నేషనల్ స్కూల్స్లో సిబిఎస్ఈ కూడా అండి స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్లో చాలా కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయండి. ఆ ఇనిషియేటివ్స్ అన్నీ మేము ఇక్కడ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాం. హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీతో కూడా మేము స్టీమ్ ఇంటిగ్రేట్ చేసి స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలి, గ్రీనరీ గురించి తెలియాలని హైడ్రోఫోనిక్స్కి ఒక సపరేట్ పీరియడ్ అలాట్ చేసామండి. జనరల్గా ప్లాంట్ సాయిల్ లేకపోతే పెరగవు, కల్టివేట్ అవ్వవు. కానీ right number of nutrients and water ఉంటే కల్టివేట్ అవుతాయి. సో స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలని కూడా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ తెచ్చాము. అదేవిధంగా ఇంటరాక్టివ్ ప్యానల్స్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో తీసుకునేటట్టయితే లెగో వాల్స్ ఉన్నాయి, ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఉన్నాయి, సెన్సరీ వాక్ కూడా ఉందండి. మీరు స్కూల్ ఎంటర్ అయినప్పటి నుంచి స్కూల్ స్టూడెంట్ వెళ్ళిపోయేంత దాకా ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్, ఒక ప్రాపర్ హ్యాండ్ హోల్డింగ్ చేసి ఈరోజు ఇంతమంది ఈ స్కూల్లో చాలా సంతోషంగా చదువుకుంటున్నారు. నాకు ఈ స్కూల్, ఈ ప్రాజెక్ట్ భాగంగా ఉండడానికి మా నాన్నగారు నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. నమస్తే.